మంచిది కాదు, మంచిది అనే సంగతులను మనము ధ్యానం చేయబోతుంటున్నాం. మంచిది ఏది కాదో ముందుగా తెలుసుకుందాం. తదుపరి మంచిది అనే సంగతులను మనం తెలుసుకుందాం. మంచిది కాదు 5 విషయాలు, మంచిది 5 విషయాలు, 10 విషయాలను ఈ సమయంలో మనం తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మనకు ఇది దీవెనకరం, ఆశీర్వాదకరం. మధ్యలో ఎక్కడ కూడా మరి స్టాప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా దేవుడిచ్చే ఆత్మీయ దీవెనలు, ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఈ యొక్క సత్యమును మనం గ్రహించే వారంగా ఉంటాం కాబట్టి పూర్తిగా చూడాలని ప్రేమతో మనం చేస్తుంటున్నాం. ఏది మంచిది కాదు మనం చదువుకుంటున్నాం. ముందు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని ఆదికాండం 2వ అధ్యాయము 18లో మనం చూస్తున్నాం. నరుడు లేదా నారి, స్త్రీ లేదా పురుషుడు, మనుషుడు లేదా మానవుడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని వానికి సాటి అయిన సహాయమును మరి ప్రియా ప్రభు చేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. కనుక మానవుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే సామెతల గ్రంథం 19:2లో మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం 19:2లో ఒకడు తెలివి లేక ఉండుట మంచిది కాదు. కనుక తెలివి కలిగి ఉండాలన్నది దేవుని ఉద్దేశం. తెలివి లేకుండుట మంచిది కాదు అని చూస్తున్నాం. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆదికాండం 2:18లో మనం చూసాం. మానవునికి తెలివి లేకుండుట మంచిది కాదు అని సామెతలు 19:2లో మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే మనుషుడు అతిశయించుట మంచిది కాదు. మానవుడు అతిశయించుట మంచిది కాదు. ధనముందనో, ఉద్యోగముందనో, అందముందనో, ఆస్తుందనో ఏ విషయంలో కూడా అతిశయించుట మంచిది కాదు అని అదిగో మొదటి కొరింథీయులు 5:6లో ఆ మాట మనం చూస్తుంటున్నాం. నాలుగోదిగా మనం గమనించినట్లయితే మరి సామెతల గ్రంథం 28వ అధ్యాయము 21లో మనం చూస్తున్నాం. పక్షపాతము చూపుట మంచిది కాదు.
ఒకరు ఎక్కువ అని ఒకరు తక్కువ అని కులపరంగా, మతపరంగా, ధనపరంగా ఏ రకంగా చూసినా ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూడడం అనేది అది మంచిది కాదు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. పక్షపాతము చూపుట మంచిది కాదు, అందరినీ సరి సమానంగా చూడుట మంచిది అనే సంగతి అక్కడ మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే దుష్ట సాంగత్యము మంచిది కాదు, అది మంచి నడవడిని చెరిపివేస్తుందని మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము 33లో మనం చూస్తున్నాం. కనుక నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, సాటి అయిన సహాయం వానికి కావాలి, ఆమెకు కావాలి. అలాగనే తెలివి లేకుండుట మంచిది కాదు, అతిశయించుట మంచిది కాదు, పక్షపాతము చూపుట మంచిది కాదు, దుష్ట సాంగత్యము మంచిది కాదు అనే సంగతులు 5 మనం విన్నాం. మరొక 5 మంచి విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి. వెలుగు మంచిది లేదా ప్రభును స్తుతించుట మంచిది, ప్రభును స్తుతించుట మంచిదని కీర్తన గ్రంథం 147:1 వచనంలో మనం చూస్తున్నాం. యెహోవాను స్తుతించుట మంచిది, ఆయనను ఘనపరచుట మంచిది అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. రెండవది, దేవుడిచ్చేటువంటి రక్షణ కొరకు కనిపెట్టుట మంచిది అని విలాప వాక్యములు 3:26లో మనం చూస్తున్నాం. దేవుడిచ్చేటువంటి రక్షణ భాగ్యము కొరకు మానవుడు కనిపెట్టుట, ఆయన ఇచ్చే రక్షణను పొందుట మంచిది అనే సంగతి ఇక్కడ మనం చూస్తున్నాం. మూడవదిగా మనం చూస్తున్నాం, రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి యోగక్షేమాల కొరకు మనము విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, అది మంచిది అని మొదటి తిమోతికి రాసిన పత్రిక పౌలు గారు 2వ అధ్యాయము అదిగో మొదటి 1, 2, 3 వచనాల్లో అక్కడ మనం చూస్తుంటున్నాం. మనం సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తమై అన్నిటికంటే ముఖ్యంగా రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు మనము ప్రార్థన చేయుట మంచిది అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. నాలుగోదిగా మనం చూసినట్లయితే మంచి ఫలాలు ఫలించుట, వెలుగు ఫలము, మంచి ఫలము, మంచి ఫలాలు ప్రియ ప్రభు కొరకు ఫలించుట మంచిదని ఎఫెసీ 5:9లో ఆ మాటలు మనం చూస్తుంటున్నాం. ఫైనల్గా మనం గమనించినట్లయితే గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు సంపాదించుకొనుట మంచిది అని సామెతల గ్రంథం 22:1లో మనం చూస్తున్నాం. కనుక వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, ఈ మంచిదాన్ని మనం వెంబడిద్దాం, ఈ మంచిదాన్ని మనం చేద్దాం, ప్రభును స్తుతిద్దాం, అది మంచిది. దేవుని రక్షణ పొందావా? సంతోషం, ఆ రక్షణలో ఎదుగుము. రక్షణ పొందలేదా? ఇంకా ఆయన రక్షణ కొరకు కనిపెట్టి ఆయన ఇచ్చే రక్షణ పొందుకొనుము. ఇంతవరకు ప్రార్థన చేయలేదా? ఇక నుంచైనా రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి క్షేమం కొరకు ప్రార్థన చేయము. ప్రభు కొరకు మంచి ఫలము, వెలుగు ఫలము, నీతి ఫలము ఫలిస్తూ ఉండు. ఫైనల్గా మంచి పేరు, మంచి పేరు ప్రభునందు మనం సంపాదించుకోవాలని లేఖన భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రీతిగా ముందుకు సాగుదాం. మంచిది కానిది నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అలాగనే తెలివి లేకుండుట మంచిది కాదు, అతిశయించుట మంచిది కాదు, పక్షపాతం మంచిది కాదు, దుష్ట సాంగత్యము మంచిది కాదు. మంచిది ప్రభును స్తుతించుట మంచిది, దేవుని రక్షణ కొరకు కనిపెట్టుట మంచిది, అనేకుల కొరకు ప్రార్థించుట మంచిది, మంచి ఫలము ఫలించుట మంచిది, మంచి పేరు సంపాదించుకునుట మంచిది. దాని కొరకు మనం ప్రయత్నము చేద్దాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. 5 మంచివి కాదు, 5 మంచి విషయాలను సమయంలో ధ్యానం చేసి ఉంటిమి. విన్నవారి హృదయాల్లో ఆత్మకార్యాన్ని జరిగించి, అదిగో మంచివి కాని వాటికి దూరంగా ఉండి, మంచి వాటికి నీ బిడ్డలు దగ్గరగా ఉండి మీరిచ్చే ఆత్మీయ ఆశీర్వాదాలను, నెమ్మదిని, శాంతిని వారికి అనుగ్రహించండి. మీ నామానికి మహిమ కలిగించుకోమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.